సార్ మేము లోపలికి పోము, మేము లోపలికి పోతాం.
ఈరోజు ఈ ప్రభుత్వానికి ఇంకా కూడా సిగ్గు అసలు రావడం లేదు. ఈ పోలీసులను పెట్టి నిర్బంధిస్తూ
ఇవాళ అనొక ఇవాళ మేము పర్మిషన్ తీసుకొని మా అంతలో మేము అన్ని విద్యార్థి సంఘాలు కలిసి గ్రూప్ వన్ పైన ఒక ఏం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని అందరం కలిసి నిర్ణయం తీసుకున్నామంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పోలీస్ జులుం పెట్టి
అఖిల పక్షాన్ని కానియకుండా మీరు చేయకుండా ఇంకెందుకు ఈ ప్రభుత్వం ఉండి వెంటనే ఈ సీఎం రాజీనామా చేయాలని చెప్పి మొత్తం విద్యార్థి లోకం అంతా ఈరోజు మనవి చేస్తా ఉన్నది. ఇదే ప్రభుత్వం ఇంకా కొనసాగితే విద్యార్థులు బతికే అవకాశం లేదు.
మాకు విద్యార్థులకి తెలంగాణ రాష్ట్రంలో మీటింగ్ పెట్టుకునే స్వేచ్ఛ లేదా? మాకు ఇలా మీటింగ్ పెట్టుకునే హక్కు లేదా? ఎందుకు బీఆర్ఎస్ అంటే అంత కోపము? ఎందుకు విద్యార్థులు అంటే రేవంత్ రెడ్డికి అంత కోపము? మేము ఏం అన్యాయం చేసినాము? ఇలా గ్రూప్ వన్ పైన కోర్టే జడ్జిమెంట్ ఇచ్చింది. ఇవాళ కోర్టే క్లియర్ అయిపోయింది, గవర్నమెంట్ తప్పు చేసింది. ఇవాళ గవర్నమెంట్ తప్పు చేసిందని కోర్టు ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చింది.
ఎటువంటి ఎటువంటి ఆదేశాలు మేము తీసుకోవడం లేదు.
మేము గ్రూప్ వన్ పైన ఒక సరైన నిర్ణయం తీసుకొని ఇక్కడికి వెళ్ళి ప్రణాళిక సిద్ధం చేసుకుందామని వచ్చినాము. దీన్ని ఇవాళ పోలీసు వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డికి భయమై ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేసి ఇవాళ అక్రమ అరెస్ట్ చేస్తారు.
ఎటువంటి దానికి కూడా పర్మిషన్ ఇవ్వకపోవడం, విద్యార్థులకు అందరికీ స్వేచ్ఛ లేకపోవడం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో దద్దమ్మ పాలనలో అలవాటైపోతుందని చెప్పి మనం
మీటింగ్ పెట్టుకునే స్వేచ్ఛ లేదా రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, మళ్ళీ తప్పకుండా జూమ్లో అయినా సరే మీటింగ్ పెట్టుకొని ఇలా క్యాంపస్ మేము కార్యాచరణ ప్రకటిస్తాం.
గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీద హైకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేయాలని మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని తుంచలో దొక్కుతూ దాన్ని తుంచలో దొక్కుతూ ఈరోజు కేవలం రౌండ్ టేబుల్ సమావేశం రౌండ్ టేబుల్ సమావేశం రౌండ్ టేబుల్ సమావేశం అన్ని ఒక విద్యార్థుల నుంచి కూడా రౌండ్ టేబుల్ సమావేశం చేస్తామని అంటే కూడా దానికి పోలీసులు ఈరోజు నిర్బంధం చేయడం జరుగుతుంది. అంటే ఇది ఎలాంటి అక్రమం, కనీసం మాట్లాడే స్వేచ్ఛనివ్వాలి. ఎందుకంటే ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇదే అశోక్ నగర్ చౌరస్తాలో వచ్చి రాహుల్ గాంధీ ఏదైతే హామీ ఇచ్చినారో నిరుద్యోగుల పక్షాన పోరాడితే ఈ అరెస్టులు ఈ అరెస్టుల పర్వం కొనసాగుతుంది రాష్ట్రం వ్యాప్తంగా కూడా. బీఆర్ఎస్వి బీఆర్ఎస్వి ఇది అక్రమం అరెస్టులు. ఇవి రాహుల్ గాంధీనేమో మనం మా ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి ఇదే అశోక్ నగర్ చౌరస్తాలో ఏవైతే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చిరో మన హామీ ఆ హామీని నెరవేర్చాలని చెప్పి గౌరవ ktr గారు బీఆర్ఎస్వి నుండి ఈ ఆందోళన ఖచ్చితంగా ఉంటుంది. ఈ అరెస్టులు అక్రమ అరెస్టులు మేము రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏడో స్వేచ్ఛగా ఏదైతే ముఖ్యమంత్రి ఏడో హామీ ప్రజా సమస్యల పైన ఖచ్చితంగా పోరాటం చేస్తామనే విధంగా ఏదైతే హామీ ఇచ్చిందో బీఆర్ఎస్వి బీఆర్ఎస్వి ఈరోజు కోర్టు ఆదేశాలను పూర్తిగా తుంగలో దొక్కుతూ ఖచ్చితంగా ఖండిస్తాం. ఈరోజు ఈ పోలీసులను బట్టి ప్రజాస్వామికంలో ఏవైతే నిరుద్యోగులు పడుతున్న కష్టం, ఇదే ప్రతిపక్షంలో కాంగ్రెస్ నాయకులు ఉన్నప్పుడు వాళ్ళకి మాట్లాడే స్వేచ్ఛను ఇచ్చినాం. కానీ ఇది పూర్తిగా బీఆర్ఎస్వి
ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. గ్రూప్ వన్లా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మూడు కోట్లకు రెండు కోట్లకు ఈరోజు అవినీతి చేస్తుంటే
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఏదైతే ప్రజాస్వామ్యకంగా ఏదైతే హామీ ఇచ్చిండో ప్రశ్నించడానికి హక్కు ఉంటుందని చెప్పి ఈరోజు హక్కును కాలరాసే విధంగా విద్యార్థులను అందరినీ కూడా అరెస్ట్ చేస్తుండు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గ్రూప్ వన్ రెండు కోట్ల మూడు కోట్ల అరెస్ట్ చేయడం.
We want.